Hi friends, good morning. ఇవాళ మనం టమోటా పచ్చడి తయారు చేయాలనుకుంటున్నాము. సో టమోటా పచ్చడి ఎలా తయారు చేయాలో, ఏం కావాలనేది ఇప్పుడు మనం చూద్దాం, ఓకేనా?
సో టమాటా పచ్చడికి కావాల్సిన పదార్థాలు: టమోటాలు ఫ్రెష్ నీట్గా కడిగి వాటిని తుడిచి ఒక కాసేపు అలా ఎండ నుంచి ఉంచి పెట్టుకోవాలి. నెక్స్ట్ చింతపండు, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్, ఫ్రీడమ్ రిఫైన్డ్ ఆయిల్ నేను తీసుకున్నాను, మీ ఇష్టం ఏదైనా తీసుకోవచ్చు. అలాగే కారం, సాల్ట్, ఇంగువ, చింతపండు. ఇదేంటంటే మసాలా. సో దీన్ని ఎలా చేశానంటే ఆవాలు, జీలకర్ర, ధనియాలు, అలాగే మెంతులు, ఇవన్నీ కాస్త ఒక 30% వేగేలాగా వేయించుకొని దాన్ని ఫ్రై మిక్సీకి వేసుకుంటే ఇలా వస్తుందన్నమాట. సో దీన్ని పక్కన చేసి పెట్టుకుని ఉన్నాను నేను ఆల్రెడీ. ఇది చేసుకున్నాక ఫస్ట్ ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసి టమోటాస్ని కట్ చేసుకుని ఇలా నీట్గా ఇంకాస్త వచ్చేంతసేపు వేయించుకోవాలి. మంచిగా ఆయిల్ ఇలా పైకి రావాలి. మంచిగా వేగాక ఇందులో చింతపండు మనం తీసి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండుని వేసుకోవాలి. అంతా కనిపిస్తుంది నాకు. సో ఇలా చింతపండుని వేసుకుని ఆయిల్తో పాటు మంచిగా తిప్పుకోవాలి. కాస్త హై టు మీడియం అలాగా తిప్పుకొని కాస్త బాగా వేయించుకొని ఆ తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలి దీన్ని. చూడండి, ఆయిల్ అనేది ఈ విధంగా పైకి రావాలి. అప్పుడు మనకి టమోటాస్ బాగా ఉడికాయని అర్థం అన్నమాట. ఇలా మంచిగా కాసేపు తిప్పుకొని టమోటాస్, చింతపండు టమోటాస్ బాగా కలిసిపోయేలాగా. ఇప్పుడు ఇందులోకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి, 2 to 3 tablespoons. మళ్ళీ మంచిగా కలుపుకుని కాసేపు వేగనివ్వాలి సాల్ట్తో పాటు.
సాల్ట్ వేసుకున్నాం కదా, నెక్స్ట్ కారం వేసుకోవాలి. ఒక 2 to 3 table spoon పడుతుంది. ఎందుకంటే ఇదంతా మనం చింతపండు అలాగే టమోటా వేసాం కదా, సో అది మొత్తం పుల్లగా ఉంటుంది కాబట్టి మనకు కాస్త ఎక్కువ కారం పడుతుంది అన్నమాట. స్టవ్ని సిమ్లో ఉంచుకొని ఇలా సిమ్లోనే ఉంచేసి మంచిగా ఉడకనివ్వాలి. ఇప్పుడు మనం వెల్లుల్లిపాయలు మనకి ఎన్ని క్వాంటిటీ ఎంత ఇష్టమో అంత వేసుకోవచ్చు. నేను ఒక తెల్లగడ్డలు మొత్తం వేసేసాను. సో ఇలా వేసుకుని దాన్ని కాసేపు ఇలా తిప్పేసాక మనం మసాలా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా పౌడర్ని ఇలా మంచిగా కలిపేసుకొని కాస్త ఇంగువ, నేను హింగ్ వాడుతున్నాను ఇంగువని. అది జస్ట్ చిటికెడు వేస్తే సరిపోతుంది, చూసుకొని వేసుకోవాలి, లేదంటే చేదు వచ్చేస్తుంది. అంతే చూడండి. సో ఇప్పుడు సాల్ట్ కారం అంతా చూసుకుని ఒకసారి ఫైనల్గా మనకి ఏదైతే తక్కువగా ఉందో దాన్ని వేసుకుని కాసేపు అలానే సిమ్లో ఉంచేసి ఈ వెల్లుల్లిపాయలకి కారం ఇదంతా పట్టేలాగా కాసేపు ఉంచి ఆ తర్వాత స్టవ్ ఆపేసుకోవడమే. సో ఇప్పుడు నేను చెక్ చేస్తున్నాను. Yeah, everything perfect. So మన tamota pachadi రెడీ అయిపోయినట్లే. సో నేను ఇప్పుడు మొత్తం కంప్లీట్ చేసి మీకు చెప్తాను ఎలా ఉంది ఏంటి అనేది. నేను టేస్ట్ చూస్తున్నాను ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీకు నచ్చితే ఇలాగే నేను చెప్పిన విధంగా నీట్గా చేసుకుని వేడి వేడి రైస్లో వేసుకుని తింటే చాలా అద్భుతంగా ఉంటుంది. Okay friends, bye bye. Please subscribe my channel. Thank you.